పిలు ఆమెను కూడా పిలు.
బయటికి రావాలా?
దా. ఆడికి రా, ఈడికి రా అంటాడు.
అలా పిలవని.
ఓ గుంజుకరా పో.
రమ్మనండి.
నువ్వు నడు.
అయ్యో, నువ్వు నడు అంటే నడవదా?
నువ్వు నడవనంటే
నువ్వు నడు.
నడవ, నువ్వు కూడా నడు.
నడుస్తున్నా నేను.
నువ్వు నడు
నడిచేది ఏముండదు.
నువ్వు కూడా నడు.
కేసురా. నువ్వు నడు.
ఎవరు మరి నేను ఉండాల్సిన స్థానంలో ఉన్నది ఎవరు?
నువ్వు నడు అంటున్నా నేను. నువ్వు నడు అంటున్నా.
అయ్యా, నడవని నువ్వు కూడా
ఎందుకు నడుస్తా?
నడు.
నడవ రాదు, మరి మాట్లాడతారు అందరు వచ్చి.
నువ్వు నడు. నడు మాట్లాడదాం, వస్తాం పా.
మాట్లాడాలి కదా, మాట్లాడుదురా. రా.
రమ్మను
వస్తామని చెప్తున్నాను.
రా రా రా.
రా.
రమ్మను.
రావా, మాట్లాడాలి కదా, రా.
తెలియదా? ఇంకోటి ఉన్నదని తెలియదా?
వస్తామని చెప్తున్నాను.
పెళ్లి చేసి ఇంకోటి ఉన్నదని తెలియదా?
ఆమెను తీసుకురా పో.
వస్తాం వస్తాం
రా.
ఏ
వస్తామని చెప్తున్నా.
ఏడికట వచ్చేది?
నువ్వేందమ్మా మధ్యలో, నువ్వెవరు?
వస్తావు అంటే ఎన్నాళ్ళు వస్తుందమ్మా?
వెంకటేష్,
ఏడికొచ్చేదమ్మా? నీకు తెలియదా? నీకు తెలుసు కదా
అయ్యా.
వెంకటేష్.
అన్నీ. బాపందరి దగ్గర అయితే ఆడబోయి ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు. తెలియదా నీకు? తీసుకురా. ఏంటి?
ఏ మీరు రాకు.
రాకు అంటే
ఆకంటే ఏంది అది? పెళ్లి చేసుకున్న భార్య ఆమె ఎందుకు రాదు?
ఏంటది? ఏం రా, మరి రమ్మంటే బయటికి రాదా ఏంది?
చేసుకున్నామైతే రమ్మనండి బయటికి.
ఉంచుకున్న దాన్నే లోపల
రాదు రాదు అంటావు.
పెళ్లి చేసుకున్నదైతే బయటికి రమ్మనండి.
పెడతావు, చేసుకున్న దాన్నే రావద్దంటావేంది?
ఆ?
ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
కనబడతలేవా ఈడ?
రా, నువ్వు కూడా నువ్వు రా మరి ముందు బయటికి.
ఏ మీరు రావద్దు.
అరే, మీరు రావద్దు అంటాడు, భార్యనే రావద్దు అంటాడు.
రావద్దు అంటున్నా.
ఎందుకు రావద్దు?
ఎందుకు?
రావద్దు.
ఎవరామె? ఆమె
రావద్దని చెప్తున్నా.
ఎందుకు అంటన్నా?
ఎవరు?
రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
రావద్దు.
ఆమె
ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు అంటావులే, నువ్వు
ఆమె ఎవరు అంటున్నా నేను.
రావద్దు.
ఆమె ఎవరు?
అంటావులే, కానీ మరి ఆమె ఎవరు?
ఆమె ఎవరు?
రావద్దు నడు. రావద్దు.
ఆమెనే రమ్మని బయటికి, మరే మేమేం పోం కానీ
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమెను రమ్మని.
రావద్దు.
ఏంటిది రావద్దంటే?
ఆమెను కూడా అన్యాయం చేసేటోనివే నువ్వు, ఆమెనేం ఉంచుకునేటోని కాదు, ఆమెను కూడా ఎలా తెంగేటోనివే.
నన్ను ఎందుకు అన్యాయం చేసిన? నువ్వు పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా?
మరి
నువ్వు చేసుకున్నావు కాబట్టి నేను వచ్చిండ్రా ఇప్పటిదాకా. నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను దాకా వచ్చినా
నువ్వు రావద్దు.
తీసుకురా ఆమెను, తీసుకునే రా ఇటు.
నేను. జరగండి.
మీరు రావద్దు. నువ్వు నడు.
అరే, పడేసావని పడేస్తావు.
ఏ ఎవరమ్మా నువ్వు చెయ్యి చేస్తావు? మీద చేయి
రావద్దు.
ఎందుకు రారు?
చేస్తావేంది?
రావద్దు.
నువ్వు అట్లా
ఎందుకు రారు? పిలువు,
రావద్దు.
కింద
బయటికి పిలువు.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
పడుతుంటుంది.
ఎవతదే ఇట్లున్నది?
నువ్వు రావద్దు.
బయటికి పిలువు.
నువ్వు రావద్దంటే
నువ్వు రావద్దు అంటున్నా.
ఎందుకు రావద్దు? బయటికి పిలువు.
గుంజుతాం.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
గుంజుద్ది భార్య, అది గుంజుద్ది.
బయటికి పిలువు.
ఎవరమ్మా నువ్వు ఏం చేస్తుంది?
నువ్వు రావద్దు అంటున్నా.
బయటికి పిలువు.
నువ్వు రావద్దు అంటున్నా.
ఏమో.
ఎందుకు రాను?
నువ్వు రావద్దు.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
రమ్మని.
నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
పెళ్లి చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి వచ్చింది.
ఎక్కడ ఉన్నారు? నేను మాట్లాడు. నువ్వు రావద్దు అంటున్నా.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన అంటున్నా నేను.
లైట్స్ ఉన్నాయి కదండి.
పెళ్లి ఫొటోస్ ఇవి,
ఆమెను గుంజుకరాపో, ఆమెను తీసుకురాపో.
ఏ వద్దు.
పెళ్లి ఫొటోస్ నాయి.
ఏం గుంజుకొస్తాడు నా డపాడి అంటుంటే.
వద్దేంది వద్దు? ఓ మంచి పని చేసినావని వద్దంటున్నావు.
కాదండి, మీరు ఏదో న్యాయం చేసి ఒక మాస్టర్ గారు మాట్లాడాలి కదా.
పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి ఇంకొక ఆమెని తోటి సంబంధం పెట్టుకొని నన్ను వదిలేసి మళ్ళా తర్వాతకి కోర్టుల కేసేసి ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఉంచుకునేది ఎక్కడిది?
ఇంట్లో సంసారం చేసుకుంటా ఉండి ఇంకో దాన్ని చేసుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఉంటావా?
14 ఏళ్ళు లాయర్లను మెయింటైన్ చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటా 14 ఏళ్ళు ఉంటుందా ఈ కేసు ఏడైనా?
14 సంవత్సరాలు అమ్మా. ఏ మీరు కాదా? మీరు ఆడోళ్ళు కాదా?
6-7 ఏళ్ళు, 5 ఏళ్ళు ఎక్కువ ఈ కేసుకి.
మీకు తెలియదా? మీరు కన్నారు కదా, మీరు కూడా కన్నారు కదా ఆడోళ్ళని.
తెలుసు బానే.
తీసుకుపోయి ఉంచుకున్న వాళ్ళ వాటికాడ పెడతారమ్మా వీళ్ళు.
నీ బిడ్డనా అమ్మామా? నీ బిడ్డనా?
ఉంచుకున్న వాటికాడ పెడతారు వీళ్ళు బిడ్డలని.
మరి నువ్వెందుకు అడ్డం పడుతున్నావు?
మరదాది వాళ్ళక్క
ఆనక్క ఈమెనే చేసిందమ్మ అసలు భాగవతం అంతా.
మరి ఈమె మీద ఎందుకు పెట్టలే నువ్వు?
వాళ్ళక్క
ఈమె మీద ఎందుకు పెట్టలే?
ఈమె పూలమ్మ, ఈమె చేసింది అసలు
వాళ్ళక్క
ఈమె కూడా ఈమె అటెండ్ కావట్లేగా కోర్టుకి.
భాగవతం. అసలు భాగవతం ఈమె చేసింది.
చేసింది కాపలా ఉంటుంది, కాపలు ఉంటుంది, అక్కడ దోలుతుంది, ఇక్కడ కాపలా కూర్చుంటుంది.
ఏమంత కాడికి పోతాడో కాపలా కాసుడు అక్క చెల్లెళ్ళు.
మరి మాట్లాడదామంటే
ఎందుకైందమ్మా?
మరి రావాల కదా అమ్మ.
రావట్లేడు ఆయన.
14 ఏళ్ళు అమ్మా,
14 సంవత్సరాల నుంచి ఎవరు
రావట్లేడు.
14 ఏళ్ళు కోర్టులో
ఊరుకుంటారమ్మా?
రావట్లేడు మాట్లాడుతుంటే.
నడుస్తుంది. ఈయన పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు?
కోర్టులో నడుస్తా అంటే నువ్వు ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా
డైవర్స్ కేసు ఆయన చేసిండు,
15 ఏళ్ళు 15
ఉంచుకుంటావు?
కోర్టును కూడా మోసం చేస్తుండు.
సంవత్సరాల నుంచి తిరుగుతాను బిడ్డ.
కోర్టులో డైవర్స్ కేసు చేసిండు
15 సంవత్సరాల నుంచి
కోర్టుని మోసం చేస్తాడా?
ఆయన, డైవర్స్ కాకముందే ఇంకో దాన్ని చేసుకుండు.
తిరుగుతాను,
వా
కోర్టు తప్పుదారి పట్టించిండు కోర్టుని.
తెలియదొద్దా? ఆయన ఏళ్తాడు తెచ్చుకొని ఒక ఆమెను తెచ్చి మరి ఈ మధ్య ఎన్నడే రాలే?
నాన్న ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా పెట్టుకున్నావు?
నువ్వు నడు అంటున్నా.
నన్ను పెళ్లి చేసుకొని
నువ్వు నడువు రాదు, కూడా నడు, మేము కూడా నడుస్తాం, నడు.
పోలీసులు మీరు
పోలీసులు వస్తానే ఉన్నారు వెనకకి.
విడాకుల కేసు పెట్టిండు. విడాకుల కేసు పెట్టి విడాకులు కాకముందు ఇంకో దాన్ని ఎట్లా తీసుకొచ్చుకొని ఉంచుకున్నావు నువ్వు? పిల్లల్ని ఎట్లా కన్నావు?
నడు అంటున్నాను నీకు.
మాట్లాడు బాగానే.
విడాకులు కాకముందుకు నువ్వు ఇంకో దాన్ని ఎట్లా చేసుకో, ఎట్లా తీసుకొచ్చి ఉంచుకున్నావు? దాని పిల్లల్ని ఎట్లా కన్నావు?
భార్యను 15 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి వదిలిపెట్టి
పోలీసులు నువ్వు రా, ఉంటుంది కరెక్ట్ కాదు.
నా మీద లేనిపోయి నిందలేస్తావు ఇంకా.
నిందలేయరు.
నడు నడు,
నువ్వు సబ్బులు పెడతావు, నువ్వు సబ్బులు చూసావని.
నీళ్ళు పోసుకొని పిల్ల
నువ్వు నడు అంటున్నా,
అక్కేమో బ్రాహ్మణంగా ఉంచుకున్నాడు.
నీళ్ళు పోసుకొని ఉంటే ఎట్లా వాడినావు 2 రోజులు?
నువ్వు నడు అంటున్నా,
ఫస్ట్ బ్రాహ్మణాన్ని ఉంచుకున్నాడు రాధికని. ఇప్పుడు సునీత తీసుకొచ్చి పెట్టుకున్నాడు. సునీతని.
నువ్వు రా అంటున్నా నేను.
12 మందిని పెట్టుకొని పిల్లలు తీసుకొచ్చుకొని
బ్రాహ్మణాంతో 10 సంవత్సరాలు ఉంటావు. దాన్ని ఉంచుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని ఇప్పుడు సునీత అంటే తీసుకొచ్చి పెట్టుకుంటావా?
వెంకటేష్, వెంకటేష్ ఇట్లా
దా మాధవి, మనం పోదాం దా స్టేషన్కి దా.
రమ్మన్నాడు.
స్టేషన్ మనం పోదాం దా. ఇంగ్లాండే ఉన్నాయి. డివోర్స్ కేసు ఆయన, డైవర్స్ కేసు ఆయనే వేసిండు. మళ్ళీ ఇంకో కామన్ చేసుకొని కాపురం పెట్టిండు.
నన్ను పెళ్లి చేసుకొని 14 సంవత్సరాలు అవుతుందండి.
కోర్టును కూడా మోసం చేసిండు.
ఆ?
ఆగండి ఆగండి.
చెప్పు.
నెలకే వదిలేసిండు నన్ను. అప్పుడు వేరేగా ఆమెతోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసు వేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని. నువ్వు డైవర్స్ కేసు వేసుకున్నప్పుడు ఇంకో దాంతో ఎట్లా ఉంటారండి?
పెళ్లి రోజే న్యూస్ వచ్చింది పేపర్. ఇంకో కామన్ చేసుకున్నాడు.
పెళ్లి రోజే ఆమె ఇంకొక ఆమె పేపర్కి ఇచ్చింది.
నేను మంచిగానే కానీ పిల్ల తప్పుడు పిల్ల అని చెప్తాడు.
కోర్టులో కేసు వేసినావు డైవర్స్ కేసు, డైవర్స్ కేసు కానీ ఇంకొక ఆమెను తీసుకొచ్చుకొని ఎట్లా ఉంచుకున్నావు? ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎట్లా కన్నావు?
హలో. బాయ్, అయిపోయింది.
సార్, నల్గొండ డీఈఓ భిక్షపతి 2010 ఆగస్టు 27కు మ్యారేజ్ చేసుకున్నాడు అండి. 14 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైనాక నెలకి వదిలేసి 2 సంవత్సరాల తర్వాత కోర్టులో కేసేసాడండి, డైవర్స్ కావాలి అని చెప్పి. పెళ్లికి ముందే ఇంకొక ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు. ఆమె పెళ్లి రోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందండి. పెళ్ళైనాక మాకు 1 వీక్ తర్వాతకు వారం 15 డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే, నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు, నేను హయ్యర్ ఆఫీసర్ని కాబట్టిగా నేను అంటే గిట్టని వాళ్ళు ఇస్తారు, మీరు అవన్నీ నమ్మద్దని చెప్పాడు సార్. సరే అనుకున్నాం సార్. తర్వాతకి ఆమె ఫోన్లు చేయడము, నన్ను బెదిరియడము, వీళ్ళిద్దరు కలిసి నా జీవితం అన్యాయం చేసి పోయి మళ్ళీ ఆమెతోనే ఉండి మళ్ళీ కోర్టులో డైవర్స్ కావాలని కేసేసి అతనే వేసాడు సార్.
ఆయనే
కోర్టు చుట్టూ తిరుగుతున్నాను సార్. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది సార్.
కాకుండా ఇంకొక
నేనేమో కాపురానికి తీసుకెళ్ళమని నేను కేసేసాను సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు సార్. కోర్టులో కేసు నడుస్తుంటే ఇంకొక ఏమంతో సంబంధం పెట్టుకుని ఆమెను ఇంట్లో ఉంచుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు సార్. మాకు ఈ మధ్య ఈ తెలిస్తే అది 10-15 రోజులు అవుతుంది సార్ మాకు తెలిసి.
10 రోజులు 10 రోజులు
నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకుంటే ఇంటి దాకా వచ్చి చూస్తారు ఇంట్లో ఉన్నాడు సార్, ఇద్దరు ఉన్నారు సార్.
అమ్మవారు అంటే నాకు.
ఆమె ఎవరు అని అంటే నా ఫ్యామిలీ, నా భార్య అని అంటున్నాడు సార్. మరి నేనెవరు, నా పైన ఎందుకు కోర్టులో కేసు వేసావు నువ్వు? నేను ఉండంగా ఆమె ఎవరు ఇంట్లో వచ్చి ఉండంగా ఆమె ఎవరు ఉండాలి అని చెప్పి నేను అంటే, ఆమె ఉంటేది నువ్వు నడు ఇక్కడి నుంచి వెళ్ళి, నేను నువ్వు చంపుతా అంటున్నాడు సార్.
పంపుతా.
మనసులో పెట్టి చంపిస్తా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నడవకుంటా అని బెదిరిస్తున్నారు సార్ నన్ను.
మీ మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
14 సంవత్సరాలు అవుతుంది సార్.
మీ పిల్లలు ఎంతమంది?
లేరు సార్,
పిల్లలు ఆ?
ఒక నెలనే ఉంది కాపురానికి, ఒక నెలనే ఉంది,
నెల రోజులు ఉన్నాం సార్.
ఒక నెలనే ఉంది.
ఒక నెలనే ఉంది.
మీరేమవుతారు ఆమె?
పెద్దమ్మనైతే నేను, పెద్దమ్మనైతే అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయిండు, ఈయన చేయబట్టయ్యా ఇక నాకాన్నే ఉంచుకుంటాను.
ఆ, ఆ, ఆ,
మిర్యాలు కూడా ఉన్నా.
ఆ. అయితే మీ మీద కేసు వేసినప్పటి నుంచి మీ దగ్గర వస్తున్నాడా?
కోర్టుకు వస్తున్నాడండి,
ఆ.
కోర్టుకు వస్తూనే ఉంటాడు,
కోర్టుకు వస్తున్నాడు, కోర్టుకు అటెండ్ అవుతున్నాడు.
ఇంకా విడాకులు కాలేదు.
విడాకులు అవ్వలేదండి.
ఇంకా ఇస్తలేడు.
నేను కాపురానికి తీసుకెళ్ళమని కేసేసానండి. కేసు నడుస్తూనే ఉంది. కేసు నడుస్తా అంటే కూడా కోర్టును కూడా తప్పుదారి పట్టించి అతను ఇంకో ఆమెతో సంబంధం పెట్టుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు అని అంటే ఒక ఉన్నతమైన అధికారి అసలు ఎవరు ఏం న్యాయం చేయలేరా సార్? ఇంకా నాకు
మీ ఏంది మేడం?
14 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ఎన్ని బాధలు పడుకుంటా కోర్టు చుట్టూ తిరుగుతున్నా సార్.
డిమాండ్ ఏం లేదు సార్, ఆమెను తీసుకుపోవాలని ఆమె
సార్ నా డిమాండ్ ఏం లేదు సార్, నన్ను
తీసుకుపోయి ఎక్కడన్నా కాపురం పెట్టి అంటాను.
తల్లి లేదు, తండ్రి లేదు,
తీసుకెళ్తాడా, ఆమెను వదిలించుకుంటాడా, ఈ రెండిట్లలో లేదన్న ఒకటి జరగాలి సార్.
తల్లి లేదు, తండ్రి లేదు.
ఆమెను వదిలించి నన్ను తీసుకెళ్ళాలి అంతే.
ఇప్పుడు ఆమె తీసుకెళ్ళాలి, ఆమెకి ఏదో ఒకటి న్యాయం కావాలి.
ఎవరు సార్ ఆమె? ఆమెకి ఎక్కడి సార్ రైట్స్?
అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమంటారు, వాళ్ళే ఫ్యామిలీ, మీరు ఫ్యామిలీ కాదు, మీతో కుదరనప్పుడే మేము తెగదెంపులు చేసుకున్నాం అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
చేసుకున్న భార్య ఏమే లేక మాకు చెప్తలేరు కదా మరి ఇక్కడ
లేదు సార్, మాకు
మా కాడ
రమ్మన్నారా అంటే
అవన్నీ ఏమి తెలియదు సార్.
ఇవన్నీ ఉన్నాయి కదా సార్, మా కాడ ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రూఫ్స్ ఉన్నాయి
కోర్టులో నడుస్తూనే ఉంది ఆల్రెడీ.
ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది సార్.
కదా, ప్రూఫ్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, చూపించు, ఫోటోలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి సార్ మా కాడ.
ఆమె నా ఫ్యామిలీ అంటున్నాడు, నేను వెళ్ళి అడిగితే.
ఆమె కూడా చూపించమనండి, మాకు చూపిస్తే తెలుస్తుంది కదా ప్రూఫ్స్. ఫోటోలు అన్నీ చూపి, ప్రూఫ్స్ చూపి,
మ్యారేజ్ ఎప్పుడైంది?
2010 సార్.
అన్ని చిన్న చిన్నవి కూడా చూపి, చిన్న చిన్నవి.
1 మంత్ అయిపోయినాకనే నన్ను వదిలేశాడు. అదైనా కూడా అప్పుడు ఇంకో లేడీతో రాధిక చేయబట్టి వదిలేశాడు. అప్పుడు తర్వాతకి డైవర్స్కి అప్లై చేశాడు. డైవర్స్ కోసమని కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. నేను కూడా కాపురం తీసుకెళ్ళమని.
అంటే ఈ విషయం తెలిసి ఎన్ని రోజులు అవుతుంది మీకు? అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలు.
ఎవరు ఇప్పుడు సునీతతోట అండి?
ఇప్పుడు సునీత అనే
ఈమె మూడోగామె, ఈమె మూడోగామె సార్.
ఏమో మూడో, ఈ ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ రాధికతోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు.
ఓకే.
ఆమె వల్లనే, ఆమెనే పెళ్లి రోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది.
పెళ్లి రోజు.
పెళ్లి రోజు.
అంటే మ్యారేజ్ చేసుకున్నట్ట, ఓన్లీ ఆ రిలేషన్లో ఉన్నట్టు?
లేదు సార్, ఓన్లీ రిలేషన్లో ఉన్నాడు. ఎన్ని రోజులు నాతో ఉండి ఇప్పుడు నన్ను కాదని ఇంకో అమ్మాయిని చేసుకుంటాడని ఇస్తే మేము అది అడిగాం.
నిన్ను చేసుకుంటుండు అని ఇచ్చింది అన్నట్టు.
మాకు పెళ్లి రోజే తెలియదు సార్. పెళ్ళి అయినాక 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే, నేనంటే నేను హయ్యర్ ఆఫీసర్ని కాబట్టి నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు, మీరు అవన్నీ నమ్మద్దన్నాడు.
గిట్టని వాళ్ళు చేసుకుంటారు.
సరే అనుకున్నాం. అట్లా 1 మంత్ ఉన్నాడు సార్.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ పేరేంది?
ఇప్పుడున్న ఆమె పేరు కొడిపే సునీత సార్.
కడిపే సునీత, కొడిపే సునీత.
కొడిపే.
ఇప్పుడు ఈమెతో ఉన్నట్టు ఎన్ని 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 రోజుల తర్వాత మీకు తెలిసింది?
మాకు ఇప్పుడు జస్ట్ ఈ 10-15 రోజుల నుంచి తెలిసింది సార్.
10.
ఇది నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకునేసరికి ఈ 15 డేస్ పట్టింది సార్.
మేము అట్లా వచ్చాను.
ఇంటికి వెళ్ళేసరికి
ఇద్దరు
మీరు ఎన్నో భార్య మొదట?
నేను ఫస్ట్ భార్యనండి.
ఫస్ట్ భార్య ఫస్ట్
నేను పెద్దల సమక్షంలో నాకు పెళ్లి జరిగింది సార్.
ఆగండి, ఆగండి. పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. పెళ్ళి అయిన ఎన్ని డేస్ ఉన్నారు మీరు? సంసారం ఎన్ని రోజులు చేసారు?
1 మంత్ ఉన్నాను సార్.
1 మంతే సంసారం చేసారు. ఆ తర్వాత వదిలిపెట్టడానికి గల రీజన్ ఏముంది మీకు?
వేరే ఇంకా పెళ్ళికి ముందు వేరే రాధికతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా సార్, వాళ్ళు ఆమె వల్ల నన్ను వదిలేశాడు సార్.
ఆమె వల్ల ఈ సారే వదిలేశారు, DO గారే వదిలేశారు మీకు. Okay sir, right, okay madam.
Phone చేయడము, నన్ను తిట్టి కొట్టి నా సామాన్లు నా బంగారం అంతా లాక్కొని నన్ను ఎల్లగొట్టారు సార్. ఆయన ఉన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఎల్లగొట్టిన తర్వాతకి
ఆహాహాహా. ఓకే. ఉమ్,
అప్పటికి కూడా కాపురం తీసుకెళ్ళమని మా అమ్మ నాన్న ఒకతే కూతురు కదా అనేసి వాళ్ళు వాళ్ళ స్థాయికి మించి కూడా చాలా ఖర్చు పెట్టి పెళ్లి చేశారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
బతిమిలాడారు సార్ తీసుకెళ్ళమని.
ఉమ్, ఉమ్. వస్తున్నారు. ఓకే.